నా పేరు గిటార్ రావు. నేను ఈఎస్సి నుంచి వచ్చా. ఈఎస్సి అంటే యూనివర్సల్ సంగీత అకాడమీ. ఓకే, నేను ఒక్క రూపాయికే గిటార్, కీబోర్డ్, ఫ్లూట్, వైలిన్, వీణ, కోలాటం అన్నీ ఉచితంగా నేర్పడిన ఒక్క రూపాయికే, ప్రజల వద్దకే సంగీతం ద్వారా. ఇప్పుడు మీకు గిటార్ చూపిస్తున్నాను, తర్వాత ఫ్లూట్ చూపిస్తాను. చూడండి, సా ఇక్కడ నొక్కితే రి, this is గా, మా, సారీ గామా చేస్తే స సరి సా మా గా హ్యాపీ బర్త్డే వస్తుంది. తుజే దేఖా తోయి, సారే జహాं అచ్చా, ట్వింకిల్ ట్వింకిల్ సాంగ్స్, తుజే దేఖా తోయి ఫుల్ సాంగ్, జనగణమన. ఇలాగ పది పాటలు పది వారాలు పది రూపాయలు ఫీజుకి నేర్పిస్తాను. వారం ఒక గంట. బట్ నేర్చుకుంటున్న ఆనందం పొందితే మీరు ఒక ఫ్లూట్ని ఒక బ్లైండ్కి డొనేట్ చేయాలి. బ్లైండ్కి మీరు హెల్ప్ చేయాలి. ఎందుకంటే బ్లైండ్కి అడుక్కోకూడదు. సంగీతం నేర్చుకుంటూ వాళ్ళ జీవనోపాధి పొందితే నా కాన్సెప్ట్. యూట్యూబ్లో గిటార్ రావు అని కూడా చూస్తే అన్ని ఛానల్స్లో నా వస్తాయి. నా నెంబర్ కావాలంటే seven six five double nine zero double three eight నైన్కి వాట్సాప్ పెడితే మీకు వాట్సాప్ ద్వారా నేర్పడుతుంది. ఫీజు ఒక రూపాయి మాత్రమే. ఇది ఫ్లూట్ కూడా చూపిస్తాను ఒకసారి. ఫ్లూట్ కూడా చూపిస్తాను. ఫ్లూట్ ఇది ఒకసారి చూపించండి, ఒకసారి మీకు చేస్తే తెలుస్తుంది. This is civil engineer. నేను ఇది బ్రిటిష్ స్టేట్ ఆఫీస్ డిజైన్ చేసినప్పుడు నాకు వచ్చిన సర్టిఫికేట్. ఇది చిరంజీవి గారు, నేను చిరంజీవి గారు ఇల్లు కట్టిన ఫోటో నాది. చంద్రబాబు నాయుడు ఢిల్లీ సీఎం, కేజ్రీవాల్, చంద్రబాబు నాయుడు, కేసీఆర్ గారు, అందరికి చెప్పు, మోడీజీ. మూడో సర్టిఫికేట్ ఒక్క రూపాయికే విశ్వానందం. ఇక ఇది ఢిల్లీలో ఆంధ్రభవన్ ఫుట్పాత్ అడుక్కునే పిల్లకాయలు, they are learning. This is ఆ కేబీఆర్ పార్క్. పొద్దున అక్కడి నుంచి వచ్చాను నేను. ఇది ఇండియన్ ఐకాన్, పీజీఆర్ కూతురు, అసెంబ్లీ మినిస్టర్లు, ఇదిగో రజనీకాంత్ క్లాస్మేట్లు, ఈ డెబ్బై ఐదేళ్ల యువతి, సిద్ధార్థ కాలేజ్ చైర్మన్, ఈయన residence commissioner Delhi. Okay, so ఇది నేర్చుకుంటున్న ఆనందం. ఇది ఫుల్ కాన్సెప్ట్ ఇక్కడ ఉంది. మీరు free guitar, keyboard, piano so ఒక్క రూపాయికే, coaching fee one rupee. Phone numbers ఇది. ఓకే, నెక్స్ట్ చిరంజీవి గారు, నేను ఇది బెంగళూరులో చిరంజీవి గారు బిల్డింగ్ ఉంది, దాన్ని ప్లాన్ చేసి ఇంజనీర్ నేను. బెంగళూరులో ఆయనకి ఇల్లు ఉంది, దాన్ని ప్లానింగ్ చేసి architect, designer. Okay, so this is ప్రజల వద్దకే సంగీతం. This is the concept. మీ ఇంట్లో కూర్చొని కూడా నేర్చుకోవచ్చు ఒక్క రూపాయికే. మీ ఇంట్లో కూర్చొని వీడియో కాల్ చేస్తే జూమ్లో నేర్పిస్తాం. వారానికి ఒక గంట క్లాసు, పది వారాలు పది సాంగ్స్ నేర్చుకోవచ్చు. నేర్చుకున్న ఆనందం పొందితే ఒక ఫ్లూట్, ఫ్లూట్ స్కెచ్ ఇస్తాను. ఫ్లూట్ నేర్చుకున్న ఫ్లూట్ స్కెచ్ ఇస్తాను. సరిగమలు ఎలా వాయించాలో చూపిస్తాను. నా ఫోన్ నంబర్ ఇస్తాను. ఆన్లైన్లో నేర్చుకోవచ్చు. ఓకే, దీంతో పాటు గిటార్, కీబోర్డ్ కూడా ఫ్లూట్ చూపిస్తాను.
బాగానే ఉంది.
మంచిగుందా? ఫ్లూట్ కూడా ఇస్తున్నాను, ఒకసారి ఫ్లూట్ కూడా నేర్చుకోండి. ఫ్లూట్ అంటారు. This is sound hole, ఇది ఎయిర్ హోల్స్. ఇలా పట్టుకొని ఇలా ఓపెన్ చేసి సా రి గా మా పాదా ని సా ఇంత చేస్తే చూడండి, సా రి గా మా చేస్తే హ్యాపీ బర్త్డే వస్తుంది, స సరి స మాగా వస్తుంది. ట్వింకిల్ ట్వింకిల్ స్టార్స్, గా రి సరి ని స స. అలాగా పది పాటలు. హరివరాసనం అలాగే పది పాటలు, పది వారాలు, పది గంటలు, వారానికి ఒక గంట. మీ ఇంట్లో కూర్చుకొని నేర్చుకోవచ్చు. ఒక గంట క్లాస్ అయితే ఒక వారం ప్రాక్టీస్ చేస్తే మీకు వస్తే నెక్స్ట్ వీడియో ద్వారా నేర్చుకోవచ్చు. నేర్చుకోవడానికి ఒక రూపాయి మాత్రమే. బట్ ఇన్స్ట్రుమెంట్ కావాలంటే సంవత్సరం ఫీజు పది రూపాయలు ఇస్తే పది రూపాయలు ఫ్లూట్, ఇరవై ఇస్తే ఇరవై, యాభై రూపాయలు యాభై రూపాయలు, వంద ఇస్తే వంద రూపాయలు ఫ్లూట్ ఇచ్చేస్తాను, ఫ్రీగా నేర్పిస్తాను. ఓకే, thank you. యూట్యూబ్లో గిటార్ రావని కొట్టి చూడండి, అన్ని చేస్తాను మీరు చూడండి. అంటే సంవత్సరం ఫీజు వంద రూపాయలకి మీరు ఫ్లూటు, యాభై ఇస్తే యాభై ఫ్లూటు, ఇది ఏఆర్ రామాన్ రేంజ్ ఫ్లూటు, నేర్పడానికి ఒక రూపాయి మాత్రం. Thank you, ధన్యవాదాలు. అన్ని ఇన్స్ట్రుమెంట్లు మీ ఏ గిటార్, కరాటే కూడా నేర్పిస్తాను. కరాటే మాత్రం పెళ్ళైన మహిళలు మాత్రమే, పెళ్ళైన లేడీస్ మాత్రమే కరాటే. ఎందుకు చెప్పండి, వాళ్ళ ఆయన కొట్టకూడదు. ఓకే, కరాటే కూడా నేర్చుకోవచ్చమ్మా. ఇది కొంచెం ఇది డెలికేట్, కొంచెం సౌండ్ రాదు అంత ఇదిగా. కొత్తది ట్యూనింగ్ కావాలి కాబట్టి జస్ట్ డెమో చూపిస్తాను.
నేర్చుకోని
ఇందులో చూడండి, సా సా
ఒక్క రూపాయి
హ్యాపీ బర్త్డే జనగణమన. అయితే అలాగే పది పాటలు పది వారాలు నేర్చుకోవచ్చు. ఇది శాస్త్రీయ ఇన్స్ట్రుమెంట్. శాస్త్రీయ ఇన్స్ట్రుమెంట్ కొంచెం డెలికేట్ అనమాట. ఓకే, thank you, ధన్యవాదాలు.
అబద్ధం ఆటోడు అబద్ధం ఆటోడు.